Hi hello everyone, welcome back to our channel Genius World. Friends, thalliki vandanam పథకానికి సంబంధించి చాలా రకాల సోషల్ మీడియాస్లో చాలా రకాల న్యూస్ అనేది రకరకాలుగా వినిపిస్తుంది. అయితే అమ్మ ఒడి పథకానికి తల్లికి వందనం అనే పేరు మార్చారు. ఈ తల్లికి వందనం అనే స్కీమ్ కింద ఒక విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తారు. అయితే ఈ పదిహేను వేల రూపాయలు అనేది కుటుంబంలో ఒక బిడ్డకు మాత్రమే ఇస్తారా, లేక కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు చెల్లిస్తారా అనేది మనకున్నటువంటి డౌట్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ తల్లికి వందనం స్కీమ్ అనేది ప్రభుత్వ స్కూల్స్లో చదువుతున్నట్టు పిల్ల పిల్లలకు మాత్రమే ఇస్తారా, లేదా ప్రైవేట్ స్కూల్ పిల్లలకు కూడా ఇస్తారా అనేది మరొక డౌట్ అనమాట. ఇంకా ఈ స్కీమ్కి సంబంధించి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎవరికి ఈ తల్లికి వందనం ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇవన్నీ కూడా వీటన్నిటికీ చెక్ పెడుతూ నారా లోకేష్ గారు క్యాబినెట్ మీటింగ్లో ఒక కీలక ప్రకటనలైతే చేశారు. ఈ ప్రకటనల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందర చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్
సో దీన్ని బట్టి మనకైతే ఒక క్లారిటీ వచ్చింది కదా, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని ఆయన ఒక క్లారిటీ ఇచ్చాడు. మరి గవర్నమెంట్ స్కూల్ వర్సెస్ ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి ఏం చెప్పారో చూద్దాం.
అవసరం లేదు, అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన
సో ఇది ఫ్రెండ్స్, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం వర్తిస్తుందని నారా లోకేష్ గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, తల్లికి వందనం పథకానికి ఉండవలసిన అర్హతలేంటి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మీరు ఒకసారి దాన్ని సర్చ్ చేసి చూడండి. అంతేకాకుండా ఎంత పొలం ఉండాలి, ఇంటి స్థలం ఎంత ఉండవచ్చు, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎంత ఉన్నవారికి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఫోర్ వీలర్ ఉన్నవారికి వస్తుందా రాదా, అదేవిధంగా ట్యాక్స్ పే చేసే వాళ్ళకి వస్తుందా రాదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలకి తల్లికి వందనం పథకంకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఇవన్నీ కూడా నేను క్లియర్గా మీకు ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, మీరు దాన్ని చూడండి. మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లికి మరియు బిడ్డకి ఇద్దరికీ కూడా ఆధార్ కార్డ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది ration card, bank account, mobile నంబర్తో లింక్ అయి ఉండాలి. సో మీరు దీన్నైతే రెడీ చేసి పెట్టుకోండి.
అండ్ బిడ్డ పేరు, విద్యార్థి పేరు అనేది యూడైస్ ప్లస్లో ఎన్రోల్ అయి ఉండాలి. అదేవిధంగా విద్యార్థికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. దీంతో పాటు తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హతకు సంబంధించిన మరికొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి. వాటికి సంబంధించిన అధికారిక ప్రకటనలు వెలువడిన వెంటనే నేనైతే వీడియో చేస్తాను. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.